CHITTOOR update news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలి. సూపర్ సిక్స్ అమలులో కూటమి ప్రభుత్వం విఫలం. తప్పుడు హామీలతో ప్రభుత్వంలోకి వచ్చి ఎన్నికల హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదని చిత్తూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ ఆరోపించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని, అలా నెరవేర్చని కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పరదేశి, మహేష్, చంద్రబాబు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మొద్దు నిద్రపోతుందనే కార్యక్రమాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో ఉన్న ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కలెక్టరేట్ ముందు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి ఐదు వేల రూపాయలు ఇస్తే మేము పదివేల రూపాయలు ఇస్తామనేసి మభ్యపెట్టి వాలంటీర్ల దృష్టిని మరల్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అది గుర్తుకు రాలేదా? అదేవిధంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి ఏదో సాంగ్యానికి ఇచ్చినట్లు కొంతమందికి మాత్రమే ఇస్తూ అరకొరవగా ఈ గ్యాస్ కనెక్షన్లు గ్యాస్ ఫ్రీ అనేసి ఇస్తా ఉన్నారు. ఇది మీకు తగునా? అదేవిధంగా ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టారు. ఇది మీకు తగునా? అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలకి నాంది పలుకుతామని ఇంతవరకు వెయ్యి ఉద్యోగాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వలేదంటే ఇది మోసం కాదా? అదేవిధంగా ప్రతి జిల్లా ప్రతి మండల కేంద్రంలో సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం, మంగళవారం మేము సమస్యల పరిష్కార వేదికని పెట్టి జస్ట్ ఒక నామమాత్రపు కార్యక్రమంగానే తీసుకుంటున్నారే కానీ దానికి శాశ్వత పరిష్కారాలు చూపడం లేదు. గతంలో జన్మభూమి అనేసి ఒక ప్రచార ఆర్భాటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి పథకాన్ని ఇప్పుడు పరిష్కార వేదిక అని పేరు మార్చుకుని గత జన్మభూమి ఏ విధంగా అయితే ఫెయిల్యూర్ అయిందో అదే విధంగా ఈ ప్రజా పరిష్కారాల వేదిక కూడా ఇది కూడా ఒక విఫలమైనటువంటి పథకంగా కూడా మేము అందరూ కూడా అనుకుంటా ఉన్నాం, ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మీరు ఎన్ని ఈ హామీలను మరిచి ఈ డైవర్షన్ పాలిటిక్స్ వైపు మీ ప్రభుత్వం వెళ్తా ఉంది. అదేవిధంగా ఎవరైనా ధర్నాలు రాస్తారోకోలు చేసేదానికి పిలుపునిస్తే వారిని బుద్ధస్తుగా అరెస్టులు చేయడం, ఇవన్నీ చేసి ఒక ఒక విధంగా బెదిరింపు ధోరణిలో మీరు పరిపాలనను కొనసాగిస్తా ఉన్నారు. దయచేసి ఇలాంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ విషయాలనంతా కూడా మాకు మమ్మల్ని బెదిరిస్తే ఈ రకంగా ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ మేము భయపడం. అదేవిధంగా ప్రజల పక్షాన ఎప్పటికప్పుడు మేము పోరాటాలు కొనసాగిస్తూ ఉంటాం. మీరిచ్చిన హామీలను మిమ్మల్ని గుర్తు చేస్తూనే ఉంటాం. మీరు మీ ఇచ్చిన హామీలు నిర్వర్తించుకోండి, మంచి పేరు తెచ్చుకోండి, అదే మా ఉద్దేశం. కానీ మేము ఏదో ఇది బ్లాక్మెయిల్ చేయడానికో లేదు మేము అధికారానికి ఇప్పుడే వచ్చేయాలనేసే కాదు. మేము ప్రజల పక్షాన ఎప్పుడు మేము ఎప్పటికీ పోరాడతామనే దానికి ఒక ఉదాహరణగానే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తూ ఉంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున, చిత్తూరు జిల్లా పార్టీ తరఫున.